రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. హక్కుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, పాత్ర పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 పెన్షన్ జీవుల జీవితమే సుఖశాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసినా ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి కలంగలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే,
రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
మహిళల మోమున సిరిసిరి మల్లెల చిరునవ్వులు విరబూయాలంటే, యువకుల గుండెలు భరోస నిండిన ఆనందం పొంగాలంటే,
ఎక్కడ చూసినా రాజన్న కోరిన రాజ్యపు జెండా ఎగరాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన.
కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
ర్యాలీని విజయవంతం చేసినందుకు అలాగే ఒక్కటే కోరుతున్నాను, ఈ రెండు నెలలు కూడా మన రావాలి జగన్ కావాలి జగన్ పాటని మీ యొక్క ఫోన్ రింగ్ టోన్ లాగా పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాను. మీ యొక్క ఫోన్ కాలర్ ట్యూన్ లాగా పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఈ రెండు నెలలు మనకి కనపడాల్సింది వినపడాల్సింది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ జపమే తప్పితే వేరేది ఏది చూడకూడదు. మన టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా ఒక్కరిని కూడా గుర్తు పెట్టుకొని మీరు చేసిన సహాయం మర్చిపోమని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకనే ఈరోజు బైక్ ర్యాలీలో బైక్ ర్యాలీని కూడా ఇంత విజయవంతం చేసిన మరోసారి ప్రతి ఒక్క సోదరునికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అతి త్వరలోనే ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. నోటిఫికేషన్ విడుదలప్పటి నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. కౌంట్ డౌన్ తెలుగుదేశం పార్టీ పతనానికి స్టార్ట్ అవుతుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈసారి నంద్యాలలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరేంత వరకు మీరెవ్వరు కూడా విశ్రమించరని నాకు మాట ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. ఇస్తున్నారా లేదా? తెలుగుదేశాన్ని ఇంటికి పంపిద్దామా లేదా? చంద్రబాబు నాయుడిని మనవడితో ఆడుకొనిద్దామా లేదా? పాపం మనవడిని మిస్ అవుతున్నాడంట, మనవడు కూడా మిస్ అవుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని. తాతగారిని మనవడి దగ్గరికి చేరుద్దామని చెప్పేసి ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ చేద్దామని చెప్పేసి కోరుతున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరోసారి మన నంద్యాలకు కూడా వస్తారు. నంద్యాలకు వచ్చిన రోజు మన నంద్యాల యువత సత్తా ఏందో ఆ రోజు జగనన్న కూడా మనం అందరం కూడా గట్టిగా నిరూపించుకోవాలి. నంద్యాల యువత అంటే నెంబర్ వన్ స్థానంలో ఉంటామని చెప్పేసి కూడా మరోసారి మనం అందరం కూడా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈసారి ప్రతి ఒక్క యువకుడిని కూడా కేవలం మీ ఓట్లే కాదు, మీ పక్కింటి వాళ్ళ ఓట్లు, తర్వాత మీ చుట్టాల ఓట్లు, మీ బంధువుల ఓట్లు, మీ ఫ్రెండ్స్ ఓట్లు, ప్రతి ఒక్కరిని కూడా కన్విన్స్ చేసుకొని ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేద్దాం. మనం గెలిచేంత వరకు ఎవరు కూడా విశ్రమించొద్దని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ మరోసారి ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసిన ప్రతి ఒక్క సోదరుని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.